ఇప్పుడు వాటికన్ సిటీ ఉంది, మక్కా ఉంది. దరిదాపుల్లో ఎక్కడన్నా ఒక హిందూ దేవాలయం ఉందా అండి? దరిదాపుల్లో ఉందా? లేదు. కానీ తిరుపతిలో అనేక చర్చిలు ఉన్నాయి, అనేక మసీదులు ఉన్నాయి. దాన్ని ఎవరు ఖండించలేదే. అదే హిందువుల ఒక సంస్కారం అది. ఎవరు కూడా దాన్ని అడ్డుపడలేదే. తిరుపతిలో ఎప్పటి నుంచో ఉన్నాయి కదా. అలా ఉన్నాం కదా అని చెప్పేసి మీరు మా గుడిలో కూడా వచ్చేసి హిందువులు కానుకలు వేస్తున్నటువంటి డబ్బుతో నడుస్తున్నటువంటి దేవస్థానంలో పనిచేస్తూ మేము వేరే మతాన్ని ఆచరిస్తాము, మేము ప్రసాదం కూడా ముట్టుకోమంటే ఒప్పుకునే ప్రసక్తే లేదు. ఏ హిందువు దీన్ని ఒప్పుకోడు. వీళ్ళని తక్షణమే సస్పెండ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇతర మతాలకు లేనిది మాకు మాత్రమే ఎందుకండి? ఈ వన్ సైడ్ సెక్యులరిజం ఏందండి ఇండియాలో? అంటే హిందువులు మాత్రం సెక్యులరిజం పాటించాలి, ఇతర మతాలకు ఉండదు అది. దేవుని గుడిలో ఎవరు కూడా టీటీడీ దేవస్థానంలో పనిచేస్తున్నటువంటి వారు ఇతర మతాలు ఆచరించే వాళ్ళు ఉంటే దయచేసి మీరు వెళ్ళిపోండి. మీరు పోయి వేరే పని చేసుకోండి. మిమ్మల్ని ఎవరు ఏమి ఇప్పుడేం శిక్షించడం ఏం లేదు కదా. మీరు పోయి వేరే పని చేసుకోండి. పోయి మీరు ఏదైతే మీ ఏ దేవుణ్ణి అయితే ఆదరిస్తున్నారో అక్కడికి వెళ్ళి ఏదన్నా చేసుకోండి. చర్చికి పోయి ఏదైనా పని చేసుకోండి, మసీదుకి పోయి చేసుకోండి. అదేవిధంగా ఏ మసీదుకి చర్చికి పోయి హిందువులు ఏమి ఇలా పోయి చేయట్లేదు కదా. అక్కడ అలో చేస్తారా ఇలా చేయాలంటే? అదే వాళ్ళ దగ్గర పోయి హిందువులు పోయి మేము మీ గుళ్ళల్లో వచ్చి పని చేస్తాం, మాకు డబ్బులు ఏంటని అంటే ఒప్పుకుంటారా? ఎక్కడా లేదా ఆ సాంప్రదాయం. అదే మన దేవుడి దగ్గరకు వచ్చేసరికి మాత్రం దీన్ని అందరూ రాజకీయం చేయాలని చూస్తారు. ముఖ్యంగా కరుణాకర్ రెడ్డి గారు దీనికి భుజాలు తడుముకోవడం ఏందో నాకు అర్థం కావడం లేదు. ఒక హిందూగా అడుగుతున్నా నేను, ఇది ఏం తప్పు ఉందండి బండి సంజయ్ గారు చెప్పిన దాంట్లో? అంటే దీంట్లో ఒక అనుమానం వస్తుంది. మీ నిఘా నేత్రాలు ఏదైతే మీరు పదే పదే అంటారో, మీరు 2000 మంది ఉన్నారు, నాకు 3000 మంది ఉన్నారు టీటీడీలో అంటే, వాళ్ళు వీరేనా? ఈ అన్యమతస్తులేనా మీ నిఘా నేత్రాలు? వాళ్ళకేమన్నా మీరు అధ్యక్షులుగా పనిచేస్తున్నారా? వాళ్ళకి వాళ్ళు అడ్డం పెట్టుకుని ఏమైనా రాజకీయం చేయాలని చూస్తున్నారా? ఇది మంచి పద్ధతి కాదు.